Hi students, welcome back to Daviri Academy. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ఇంజనీరింగ్లో సివిల్స్లో ఇంజనీరింగ్ హవా అని మనకు వార్తా కథనం అయితే రావడం, ఒక ఆర్టికల్ అయితే రావటం జరిగింది. ఈ ఆర్టికల్స్లో ప్రతి ఒక్కరు కూడా మనం ఏదో వస్తాయి పోతాయి, ప్రతి ఒక్కరు ఏదో మంచి చెప్తారు, మనం ఈ చెవితో విని ఈ చెవితో వదిలేద్దాం అనే విధంగా కాకుండా ఈ వీడియోలో నేను ఫస్ట్ చెప్పబోయేది ఏంటంటే, మన స్టూడెంట్స్, మన సబ్స్క్రైబర్ కానీ మన స్టూడెంట్స్ కానీ ఈ మధ్య ఫస్ట్ ఇయర్ చేరటం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజీలు అందరి టాప్ కాలేజీల్లో జేఎన్టీ కానీ మరి సిబిఐటి కానీ మరి ఓయూ కానీ విఎన్ఆర్లో కానీ అందరూ చదివారు, మంచి కాలేజీల్లో మంచి చదివారు. ఆల్ the best చెప్తున్నాను, కంగ్రాచులేషను. మీరు మీ యొక్క కెరియర్ కాతికి ఆల్ the best చెప్తున్నాను. మీరు యొక్క కెరియర్లో మీరు ఇంకా అన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని నేను కూడా ఆల్ the best చెప్తున్నాను ప్రతి ఒక్క స్టూడెంట్స్కి. మరి అదేవిధంగా మీరు ఆ కాలేజీలో మరి చేరినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మంచి సీట్స్ వచ్చినాయి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఏం చేయాలి, మనం మన కెరియర్లో ఏ విధంగా ముందుకెళ్ళాలని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు మన ఈ వార్తా కథనంలో ఏంటంటే మనకి సివిల్స్లో ఇంజనీరింగ్ హవా. చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే, కొంతమంది స్టూడెంట్స్, ఎక్కువ మంది స్టూడెంట్స్ నాకు మంచి కాలేజీలో మంచి ప్లేస్మెంట్ రావాలి, నాకు 50 లక్షలు రావాలి, కోటి రూపాయలు రావాలి, 2 కోట్లు రావాలి, ఇవి ఎంతసేపు ఇదే కానీ ఇంకా మనం బెటర్గా ఏ విధంగా ఉండాలని ఆలోచించటల్లా కొంతమంది స్టూడెంట్స్. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఈ యొక్క మరి కూడా నేను చెప్తాను, మరి పేరెంట్స్ కూడా ఈ యొక్క మరి ఆర్టికల్ మరి వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు ఒకసారి థింక్ చేయండి, నేను 50 లక్షలు కావాలి, 60 లక్షలు కావాలి, ఎంతసేపు ఇదే కాదు, మనకు లైఫ్లో కూడా వేరే కెరియర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మనకు సొసైటీలో ఒక గుర్తింపు రావాలి. మీ యొక్క పిల్లవాడు ఏంది, సపోజ్ ఇంజనీరింగ్ చేరాడు, ఒక సపోజ్ ఏదో మైక్రోసాఫ్ట్లోనో ఏదో చేరాడు, మరి ఒక నెలకు 2 లక్షలు 3 లక్షలు జీతం తెచ్చుకుంటాడు, తన అందరికీ తాను వెళ్తాడు వస్తాడు. అది మీకు లిమిటెడ్ కొంతమందికి అది సాటిస్ఫాక్షన్గా ఉండదు లైఫ్లో, కొంతమందికి అది సాటిస్ఫాక్షన్గా ఉండదు. ఎందుకంటే అది వస్తారు, డబ్బులు వస్తాయి, మంత్లీ శాలరీ వస్తుంది, ఖర్చు పెట్టుకున్నారు, కారులు వెళ్తారు వస్తారు, పెళ్ళి అవుతుంది, ఇవన్నీ మామూలుగా ఇవన్నీ రొటీన్గా జరిగాయి. కానీ కొన్ని డిఫరెంట్గా మనం థింక్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సివిల్లో ఇంజనీరింగ్ హవా 2021లో మనకి 2020 ఏడాది విజేతలు 60 మంది ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉన్నారు. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మంది ప్లేస్మెంట్కి కూడా కొంతమంది బోరు కొట్టినట్టుంది, అందరూ సివిల్స్ వైపు వెళుతున్నారు. IAS, IPS, Indian foreign services ఇలాంటి సర్వీసుల్లో వెళుతున్నప్పుడు ఏంటంటే మీకు ప్రతి ఒక్కరికి కొంతమందికి ఉంటుంది, నేను సోషల్ సర్వీస్ చేయాలి, సపోజ్ నాకు పాలిటిక్స్ ఇష్టం లేదు, నేను సోషల్ సర్వీస్ చేయాలి. సోషల్ సర్వీస్ చేయాలన్నప్పుడు ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ ప్రజలకు చేరాలంటే మధ్యలో ఉండేది ఈ ఐఏఎస్లు, ఐపీఎస్ లాంటి వాళ్ళే మరి వాళ్ళే ఉంటారు. కాబట్టి వీళ్ళు ఇంటర్మీడియట్ అక్కడ నుంచి డైరెక్ట్గా పేద ప్రజలకు చేరాలంటే ఇది ఒక మంచి మార్గం. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు ప్లేస్మెంట్ ఒక్కటే ముఖ్యం కాదు. నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది ఏంటంటే మనకి ప్లేస్మెంట్ ఒక్కటే ముఖ్యం కాదు, ఇంకెన్నో కెరియర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. ఆ కెరియర్ ఆపర్చునిటీస్ వైపు ఒకసారి దృష్టి మలచండి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అందరు చేరారు, first year, second year, third year, ఈ వార్త మరి థర్డ్ ఇయర్ కూడా ఉపయోగం. మీరు కెరియర్ మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మన నిర్ణయం తీసుకుంటే ప్రతి ఒక్కరికి వస్తుంది. కొంతమంది కొన్ని వాటిల్లో కామెంట్ చేయొచ్చు, సార్ నేను పూర్గా ఉన్నాను, నేను కొన్ని పేదవాళ్ళుగా ఉన్నాను, ఇమ్మీడియట్గా నాకు ప్లేస్మెంట్ కావాలి, ప్లేస్మెంట్ రాకపోతే నాకు ఫైనాన్షియల్, ఎస్ నేను కూడా అగ్రీ చేస్తాను. ఎందుకంటే పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా జాబ్ రావాలి, ఒక ప్లేస్మెంట్ రావాలి, వాళ్ళు దానిలో సెటిల్ అవ్వాలి, అంతవరకు ఓకే. కొంతమంది ఫైనాన్షియల్గా వాళ్ళకి అంత అవసరం లేని వాళ్ళు కూడా వెళ్ళి ప్లేస్మెంట్లో చేరుతున్నారు. కొంతమందికి మనీకి పెద్ద అవసరం లేదు, వాళ్ళకి మనీ ఉంది, వాళ్ళ పేరెంట్స్ సంపాదించారు, వాళ్ళు వేరే మా ఆల్రెడీ మనీ మరి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు ఏమైతే ఆలోచించాలంటే కొంచెంగా డిఫరెంట్గా ఆలోచించాలి. నేను ఒక సివిల్ సర్వెంట్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, పేదవాళ్ళకి సహాయం చేయాలి. ఇప్పుడు నువ్వేం చేస్తావు, ఆల్రెడీ నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు మరి ప్లేస్మెంట్ కొట్టి మళ్ళీ డబ్బులు సంపాదించు, దానివల్ల వచ్చే ఉపయోగమే లేదు. ఆల్రెడీ ఏంటంటే మీరు యొక్క పేరెంట్స్ కొంతమంది ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండినా కానీ వేరే విధంగా వెళితే మీకు కూడా లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అటు వేరే మీ యొక్క కన్న తల్లిదండ్రులకు కూడా ఏంటంటే లైఫ్లో మరి మా ఫలానా వాళ్ళు మీకు ఫలానా వస్తుంది, మా అబ్బాయి ఐఏఎస్ ఐపీఎస్ అని చెప్పుకుంటా గర్వకారణంగా ఉంటుంది. అంతేగాని ఈరోజు మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే చెప్పుకుంటా ఎవరు కూడా పెద్దగా దానివల్ల అది ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటిలో కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, కానీ పెద్ద చెప్పుకుంటాకి పెద్ద డిఫరెంట్గా ఏమి ఉంటల్లా. అందుకని ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా థింక్ చేయమని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సివిల్స్లో ఇంజనీరింగ్ హవా తొలి ప్రయత్నంలో మరి మీరు కష్టం, కొంతమందికి సివిల్స్ రావట్లేదమ్మా. ఎందుకంటే సివిల్స్ అనే ఒక యజ్ఞం లాంటిది. ఒక రోజుకి కనీసం మరి ప్రిలిమినరీ రాయాలి, మెయిన్స్ రాయాలి, మరి ఒక యజ్ఞంలాగా చదివితే మాత్రం సాధించలేనున్నారు. నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, ఒక 7-8 సంవత్సరాల నుంచి సివిల్ రాస్తాను. అలాంటి ఆ చదువులు కాదమ్మా, మీరు కష్టపడి చదవండి. ప్రతి స్టూడెంట్ కూడా మీరు అది డెడికేషన్ ఉండాలి. డెడికేషన్ ఉంటే ప్రతిదీ రావటానికి ఈజీగా ఉంటుంది. నేను కొంతమంది 7 years 8 నుంచి నేను సివిల్స్ రాస్తున్నానని నాకు రావటం లేదండి అని అంటారు. ఎట్లా వస్తుంది? మీరు అన్నీ చూస్తూ ఉంటారు, దాని మీద ఫోకస్ లేదు. ఫోకస్ ఉంటే, ఆబ్జెక్ట్ మీద ఫోకస్ ఉంటే టార్గెట్ అనేది మీకు ఒక బుల్లెట్ని కొట్టాలంటే, ఒక బుల్లెట్ని మనం షూట్ చేయాలంటే గన్న తీసుకుని ఆబ్జెక్ట్ మీద ఫోకస్ ఉండాలి, మైండ్ వెళ్ళి అక్కడ కేంద్రీకృతం అయి ఉండాలి ప్రతి ఒక్కరికి. అదేవిధంగా 3, 4 ప్రయత్నాల్లో 40% మంది సరళీకృతం. తొలి ప్రయత్నాల్లో 7.3, 4 ప్రయత్నాల్లో 44% మంది సఫలీకృతం అయ్యారు.
దేశంలో ప్రతిష్టాత్మకంగా భావించే సివిల్ సర్వీసు ఉద్యోగ ప్రయత్నాల్లో మూడో వంతుకు పైగా విజేతలు కేవలం డిగ్రీ స్థాయిలో విద్యార్హత కలిగిన వారే ఉన్నారు. వీరు ఏకంగా 78.2% మంది ఉండడం విశేషం. అంతేకాదు, మొత్తం విజేతల్లో 60 మంది ఇంజనీరింగ్ విద్యార్హత కలిగిన వారు ఉన్నారు. కాకపోతే వీరిలో అధిక శాతం మంది హ్యుమానిటీస్ని ఐచ్ఛికంగా సబ్జెక్టులుగా ఎంచుకుంటున్నారు. హ్యుమానిటీస్ అంటే ఇంజనీరింగ్ సబ్జెక్టులు కాకుండా వేరే సోషల్ సైన్స్, మరి వేరే కోర్సు ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి, అవి తీసుకుంటున్నారట. సివిల్ సర్వీస్ను 2021 పైగా యూపీఎస్సీలో తాజాగా విడుదల చేసిన 73వ వార్షిక నివేదికలో పలు ఆసక్తికర విషయాలను వెల్లడించింది. సివిల్స్లో 2021లో మొత్తం 748 మంది విజేతల్లో 334 మంది 3, 4 ప్రయత్నంలో పరీక్ష రాయగా మరి రాసిన వారే ఉండటం. 7.6% మంది తొలి ప్రయత్నంలోనే వీళ్ళకి సీట్స్ రావడం జరిగింది. తొలి ప్రయత్నంలోనే 7.6. మొత్తం విజేతలు ఇంజనీరింగ్ కలిగిన వారు ఏకంగా 452 మంది ఉండటం విశేషం. మరికొన్ని విశేషాలు ఏంటంటే విజేతల్లో 80.80% మంది హ్యుమానిటీస్ ఐచ్ఛికంగా ఎంచుకున్నారు. రాజనీతి శాస్త్రము, పొలిటికల్ సైన్సు, మన అంతర్జాతీయ సంబంధాలు సబ్జెక్టుగా ఎంచుకున్నవారు అత్యధికంగా 1571 మంది ఉన్నారు. వారిలో 140 మంది సర్వీస్కి ఎంపికయ్యారు. ఆ తర్వాత ఆంథ్రోపాలజీ, సోషియాలజీ 2, 3 స్థానాల్లో నిలిచాయి. కామర్స్ అండ్ అకౌంటెన్స్ను ఐచ్ఛిక సబ్జెక్టుగా ఎంచుకున్న వారిలో 15%, ఆర్థిక శాస్త్రము ఎంచుకున్న వారిలో 13.2%, మెడికల్ సైన్స్ ఎంచుకున్న వారిలో 12% కొనుగోలున్నారు. ఇంజనీరింగ్లో సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ను ఐచ్ఛిక సబ్జెక్టుగా ఎంచుకుని ఎంపిక చేసుకుని విజేతలుగా నిలిచిన వారు 2019-20లో పోల్చితే తగ్గింది. 2019లో 4.7%, 20లో 5% ఉండగా 21లో 3% పడిపోయింది. సివిల్, మెకానికల్ కూడా మనం ఆప్షన్స్గా పెట్టుకోవచ్చు. విజేతలుగా నిలిచిన అబ్బాయిల్లో అత్యధికంగా 29.4%, 26, 24, 26 మధ్య వయస్సులుంటే అమ్మాయిల్లో అత్యధికంగా 33.3% 26, 26 వయసులో అంటే అమ్మాయిలే ఉండటము బాగా విశేషం. అమ్మాయిలు కూడా యూపీఎస్సీ సివిల్స్ రాసి ఐఏఎస్, ఐపీఎస్ కొడుతున్నారు. సివిల్స్లో ఏదో ఒక ప్రాంతీయ భాషను ఒక సబ్జెక్టుగా ఎంచుకోవాలి. అందులో తప్పనిసరిగా ఉత్తీర్ణులు కావాలి. ప్రకారం తెలుగును ఎంచుకున్న వారి సంఖ్య పెరిగింది. 2021లో 656 మంది, 22లో 978 మంది తెలుగుని ఎంచుకున్నారు. అంటే తెలుగు మాతృభాష ఉండి పోటీ పడే వారి సంఖ్య పెరుగుతుంది. బ్రెయిన్ ట్రీ సివిల్స్ శిక్షణా సంస్థ డైరెక్టరు గోపాలకృష్ణ గారు చెప్పారు.
మరి దీనిలో 7.5% మంది తొలి ప్రయత్నంలో విజయం సాధించారు. మొత్తము విజేతల్లో ఇంజనీరింగు విద్యార్హత కలిగిన వారు ఏకంగా 452 మంది విశేషం. విజేతల్లో 80.80% మంది హ్యుమానిటీస్, ఐచ్ఛికంగా సబ్జెక్టులు ఎంచుకున్నవారు. మరి అదేవిధంగా రాజనీతి శాస్త్రం, అంతర్జాతీయ సంబంధాలను ఐచ్ఛిక సబ్జెక్టులు ఎంచుకున్నవారు అత్యధికంగా 1571 మంది ఉన్నారు. వారిలో 140 మంది సర్వీస్కి ఎంపికయ్యారు. ఆ తర్వాత ఆంథ్రోపాలజీ, సోషాలజీ 2, 3 స్థానాల్లో నిలిచాయి. కామర్స్ అండ్ అకౌంటెన్స్ను ఆప్షనల్ సబ్జెక్టుగా ఎంచుకున్న వారి శాతం 15%. ఆర్థిక శాస్త్రాన్ని ఎంచుకున్న వారిలో 13.2%, మెడికల్ సైన్స్లో ఎంచుకున్నవారు అంటే ఎంబీబీఎస్ వాళ్ళు కూడా వెళ్తారు, 12.2% మంది కొలువులు దక్కించుకున్నారు. ఇంజనీరింగ్లో సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ను ఐచ్ఛిక సబ్జెక్టుగా ఎంపిక చేసుకుని విజేతగా నిలుస్తున్న వారి సంఖ్య 2019, 2020లో పోల్చితే తగ్గింది. 2019లో 47%, 2020లో 5%, 21లో 3% పడిపోయింది. విజేతలుగా నిలిచిన అబ్బాయిల్లో అత్యధికంగా 29.40% మంది, 40% మంది 24, 26 సంవత్సరాల మధ్య వయసులో ఉన్నారు. తర్వాత అమ్మాయిల్లో అత్యధికంగా 33.3% మంది 24, 26% వయసు వారే ఉన్నారు. సివిల్స్లో ఏదో ఒక ప్రాంతీయ భాషను ఒక సబ్జెక్టుగా ఎంచుకోవాలి. అందులో తప్పనిసరిగా ఉత్తీర్ణులు కావాలి. ఆ ప్రకారము తెలుగు ఎంచుకున్న వారి సంఖ్య పెరిగింది. 2021లో 656, 22లో 956, ఇట్లా తెలుగు ఎంచుకున్న వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్నో ప్రయత్నంలో విజేతలు అంటే మా ఒకటి విజేతలు ఒకటి ఫస్ట్ ప్రయత్నంలో 57 మంది 7.7, రెండో ప్రయత్నంలో 106 మంది, మూడో ప్రయత్నంలో 168, నాలుగో ప్రయత్నంలో 166 మంది. ఇక్కడ చూడండి, ఫస్ట్లో కొద్దిగా తగ్గిద్ది, రెండు తర్వాత ఐదో ప్రయత్నంలో తక్కువ మంది ఉంటారు. ఇక్కడ 8 ప్రయత్నాలు, 8 టైమ్స్ మన భగీరథ ప్రయత్నంలాగా వాళ్ళు ప్రయత్నించారంట. వీళ్ళకి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. ఈ 5, 6 ఎంత పేషెన్స్ ఉండాలి. గమనిక, జనరల్ కేటగిరీ అభ్యర్థులు గరిష్టంగా 6 సార్లు మాత్రమే పడతారు. మిగతా వాళ్ళు దివ్యాంగులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా వాళ్ళకి అన్లిమిటెడ్గా ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టు విద్యార్హతలు ఏ విధంగా ఉన్నాయి. btech వాళ్ళు 998లో ఇంటర్వ్యూకి హాజరైన వారు btech 998 మంది అయితే 621 మంది ఎంపికయ్యారంట. పీజీ ఆర్ట్స్ 241 మంది, 100 మంది, డిగ్రీ ఆర్ట్స్ 184 మంది, ఇంటర్వ్యూ అయితే 88 మంది. ఎంబీబీఎస్ వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఆఖరికి ఎంబీబీఎస్ వాళ్ళు 101 మంది హాజరైతే 41 మంది సెలెక్ట్ అయ్యారు. మరి బీఎస్సీ వాళ్ళు 119, 35 మంది, ఎంటెక్ వాళ్ళు 93, 31 మంది, ఎంఎస్సి 71, 29 మంది. మరి పీజీ మెడికల్కి కూడా మరి ఆ విధంగా చూస్తే పీజీ మెడికల్ 12 వచ్చి 3, మొత్తము 1219, 1819 మంది అయితే 748 మంది మరి సెలెక్ట్ అవ్వడం జరిగింది. కొన్ని మరి ఆప్షనల్ సబ్జెక్ట్ విషయానికి వస్తే మరి రాజనీతి శాస్త్రం, political science, sociology, anthropology, geography, గణితము, ఈ విధంగా మరి ఆంథ్రోపాలజీ, ఇంజనీరింగ్ సబ్జెక్టులు అయితే ఎక్కువ మంది చూసుకోవట్లేదు, ఎందుకంటే అవి కష్టంగా ఉంటాయి కాబట్టి. మరి ప్రతి ఒక్కళ్ళు మరి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది కూడా మనకి ప్లేస్మెంట్ ఒకటే కాదు, ప్రతి మనకి ఫుడ్ అండ్ వాటర్ కాదు. ప్లేస్మెంట్ ఎవరికి కావాలంటే కొంచెం ఫైనాన్షియల్గా వీక్ ఉండే వాళ్ళకైతే నేను చెప్తా, సార్ మరి మా పరిస్థితి ఏంది, ఫైనాన్షియల్గా వీక్ ఉండాము మేము ముందు మీరు ప్లేస్మెంట్ చూసుకోండి. ప్లేస్మెంట్ చూసుకున్న తర్వాత సరే మీరు బాగా ఇంటెలిజెంట్, మీరు ఫైనాన్షియల్గా వీక్ ఉండారు నా సలహా ప్రకారం. మీరు ఫైనాన్షియల్గా వీక్ ఉన్నా మీరు ఇమ్మీడియట్గా ప్లేస్మెంట్ btech అయిన తర్వాత ప్లేస్మెంట్ చేరండి, 2-3 ఏళ్ళు ఆగండి. 2-3 ఏళ్ళు ఆగిన తర్వాత మీలో ఐఏఎస్ ఐపీఎస్ కోరిక కానీ ఉంటే మీరు ఇమ్మీడియట్గా అది ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయ్యి వీళ్ళు ఇలా కూడా కొట్టవచ్చు ఇమ్మీడియట్గా. నేనైతే మరి దీన్ని సజెస్ట్ చేయను. ఆల్రెడీ మరి మాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదు సార్, మేము చేరతాము, మేము చేయాలనుకుంటున్నాము, ఇలాంటి వాటిల్లో మరి మంచి కోచింగ్ తీసుకుని మరి be btech అయిన తర్వాత మేము ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి కొట్టాలని కొట్టవచ్చు, ఇబ్బంది లేదు మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేకపోతే. నాకు డ్రీమ్ ఉంది కానీ నేను ఫైనాన్షియల్గా స్టార్టింగ్లో చాలా వీక్ ఉన్నాను కాబట్టి నేను కూడా 1 or 2 times రాశాను. But we are not capable to financial, we are weak. ఆ రోజుల్లో ఫైనాన్షియల్గా వీక్ ఉన్నాం కాబట్టి మేము రాయలేదు. ఇంక ఎవరైతే నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్గా ఉండి వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి మరి కోర్సు మరి యొక్క ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఎవరికైతే మరి ఆశ కోరిక ఉందో, డ్రీమ్ డిజర్వ్ చేశారో వాళ్ళైతే మరి తప్పనిసరిగా మరి ఇలాంటి సివిల్స్లో కూడా ఇంజనీరింగ్ని మరి ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఐఏఎస్ ఐపీఎస్ లాంటి కోర్సులు కూడా మీరు చేయవచ్చు. మరి ఐపీఎస్ ఐపీఎస్ అంటే మరి ఒక్కొక్కళ్ళు మా అమ్మాయి మా అబ్బాయి ఐఏఎస్ అని వాళ్ళకి తల్లిదండ్రులకి ఎంత గర్వకారణం. అందుకని మా అబ్బాయి దీనిలో మరి సాఫ్ట్వేర్ అంటే ఈ రోజుల్లో పెద్ద పెద్ద స్టోరీ కాదు, పెద్ద చెప్పుకోదగిన జాబులేం కాదు. సాఫ్ట్వేర్ అంటే ఎప్పుడు పోతుంది, మరి రెసిషన్ వస్తుంది, ఎప్పుడు తీసేస్తారో తెలియదు, ఎప్పుడు మరి పోస్ట్ ఉంటుందో తెలియదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మీరు కూడా ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు, ఇది అందరికీ కాదు కొంతమందికి నేను సలహా చేస్తున్నానంటే మీ డ్రీమ్స్ని ఈ యొక్క ప్లేస్మెంట్ ద్వారానే ఎండ్ చేసుకోవద్దు, నో చీజ్ చేసుకోవద్దు, మీరు ఆపుకోవద్దు, మీరు స్టాప్ చేసుకోవద్దు. మీ యొక్క కెరియర్ గ్రోత్ని మీరు వేరే విధంగా కూడా మరి సివిల్స్లోనే కాకుండా మన IES Indian engineering service examination ఉంది, ఐఈఎస్ లాంటి కోర్సులు కూడా చదవండి. ఐఈఎస్ రాస్తే దేశంలోనే ఐఏఎస్ సివిల్స్లో ఈక్వల్గా ర్యాంకింగ్ ఉంటుంది మనకి. టెలికమ్యూనికేషన్ కానీ భారతి మరి అదేవిధంగా రైల్వేస్లో కానీ పెద్ద పెద్ద గవర్నమెంట్ సంస్థల్లో కూడా మీరు సివిల్స్ కలెక్టర్ పోస్టులతో ఈక్వల్గా ఉంటారు ఇంజనీరింగ్ సర్వీస్ ఎగ్జామినేషన్లో. మరి ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye. Comment చేయండి. Thank you.